అందరికీ నమస్కారం అండి. kadambari jethwani అనే ఒక మహిళ ముంబైలోని జూహు ప్రాంతంలో నివసిస్తూ ఉంటుందండి. ఆమె వృత్తిరీత్యా డాక్టర్, ఉన్నత విద్యావంతురాలు, ఎంబీబీఎస్ చేసింది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగులుగా రిటైర్మెంట్ అయితే తీసుకుని ముంబైలోని జూహు ప్రాంతంలో అయితే నివసిస్తూ ఉంటారు. ఆమెకు ఒక బ్రదర్ ఉన్నాడు, అతను దుబాయ్లో ఉంటాడు. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఆమెకు వృత్తి డాక్టర్ అయినా కూడా ప్రవృత్తి మాత్రం ఆమె యాక్టర్. అంటే ఆమె ప్యాషన్ అనేది సినిమాల పట్ల, అట్లానే సీరియల్స్ పట్ల ఉండటంతో అటువైపు అయితే అడుగులు వేయడం జరిగింది. సో సినిమాల్లో ఉన్నారు, హీరోయిన్ అంటే సహజంగానే ఈవెంట్లు ఉంటాయి, పార్టీస్ ఉంటాయి, షోస్ ఉంటాయి, అలానే యాక్టింగ్ కోసం వివిధ ప్రాంతాలకు తిరగాల్సి వస్తుంది. ఇట్లా జరుగుతూ ఉంది. సో అలానే ఒకరోజు ఈ kadambari jethwani గారు ముంబైలోని ఒక పార్టీకి అయితే అటెండ్ అవ్వడం జరిగిందండి. మరి ఆ పార్టీకి దేశంలోని ప్రముఖులందరూ చాలామంది అయితే వచ్చారు. ఆ ప్రముఖుల్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, అంటే మహారాష్ట్రనో లేకపోతే ముంబైకి సంబంధించో కాదు, దేశంలోనే ఒక బిగ్గెస్ట్ బిగ్ షాట్ అంటారు చూడండి, ఆ టైప్లో ఒక బిజినెస్ మ్యాన్ అయితే ఆ పార్టీకి అటెండ్ అయ్యాడు. ఆమెను చూశాడు అతను. ఈ kadambari jethwani గారిని ఆ పార్టీలో చూసి ఆమెను చూడగానే అతనికి ఆమె అంటే ఇష్టం ఏర్పడిపోయి ఇక మాటల్లో ఆమెతో పరిచయం పెంచుకుని ఆమెనైతే డైరెక్ట్గా తన కోరిక తీర్చమని అయితే అడిగేసేసాడు. సో ఒకసారి ఎంతైనా ఆడపిల్ల కదా, సో ఒకసారి ఆమె ఏం చేసిందంటే, ఇదేంటి దేశంలోనే ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ ఇతను, పెద్ద పేరు ఉన్నటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి వచ్చి నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఏంటని చెప్పేసి ఆయన తమాయించుకుని సున్నితంగా అయితే తిరస్కరించింది. సో అతను ఏం చేశాడంటే, నేను అడగడం ఏంటి, దేశంలోనే పెద్ద వ్యక్తిని, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ని నేను అడిగితే ఎవరైనా వస్తారు, అటువంటిది ఈమె నన్ను తిరస్కరించదని చెప్పేసి ఆమె సెక్సువల్ హరాస్మెంట్ చేయడం మొదలుపెట్టాడు. సెక్సువల్గా అబ్యూజ్ చేయడం, ఫోన్లో మెసేజ్లు పెట్టడం, వాట్సాప్ కాల్స్ చేయడం, ఎక్కడ కనిపిస్తే అక్కడ కోరిక తీర్చమని వేధించడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో సదరు kadambari jethwani గారు ఎవరైతే ఉన్నారో హీరోయిన్, సో చూసింది చూసింది ఎవరికైనా సహనం అనేది కొన్ని రోజులే ఉంటుంది కదా. ఆ సహనం చచ్చిపోయిన రోజున ఆమె ఏం చేసిందంటే, ఈ ముంబైలోనే బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అని ఒక ఏరియా ఉందండి. బాంద్రా అంటే మీకు అందరికీ ఐడియా ఉంటుంది. దేశంలోనే ప్రముఖులందరూ సచిన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇటువంటి వాళ్ళందరూ కూడా బాంద్రా ఏరియాలో ఉంటారు. ఆ బాంద్రా ఏరియాలో ఉన్నటువంటి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అనే ప్రాంతంలో ఒక పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికైతే ఈమె వెళ్ళింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ మరి ఇలా నన్ను ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అండి, అతను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అంటే పేరు చెప్పట్లేదు అతనిది, సో నన్ను అయితే ఇలా సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తున్నాడు, అబ్యూజ్ చేస్తున్నాడు, దయచేసి నా కంప్లైంట్ తీసుకుని అతని మీద కేసు పెట్టి అతన్ని మందలించండి సార్ అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అడిగితే, ఆమె ఇతని పేరు చెప్పగానే పోలీస్ స్టేషన్లో వాళ్ళు సారీ అమ్మా మేము ఇటువంటి చేయలేము, మేము అతని మీద కేసు పెట్టలేము అని చెప్పి అనేసరికి ఆమె అతను ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి పోలీసులు కూడా భయపడుతున్నారని చెప్పేసి చేసేదేం లేక ఇంటికి వచ్చేసేసింది. సో పోలీస్ స్టేషన్ వాళ్ళు ఊరుకుంటారా, సార్ ఇట్లా మీ మీద కేసు పెడుతున్నాను ఆ బిజినెస్ మ్యాగ్నెట్కి చెప్పేసరికి అతను ఇంకా మరీ రెచ్చిపోయి నా మీదే కేసు పెడతాకి వెళ్తావా నువ్వు అని చెప్పి ఆమెను మరింత ఎక్కువగా సెక్సువల్ హెరాస్మెంట్ చేయడం, సెక్సువల్గా అబ్యూజ్ చేయడం, ఇటువంటివన్నీ మరీ తీవ్రతరం చేశాడు. సరే ఇవన్నీ చూసిన తర్వాత సదరు kadambari jethwani హీరోయిన్ గారు అలానే ఆమె పేరెంట్స్ కూడా భయపడిపోయి ఇది ఇలా ఇంతలో ఆగేలాగా లేదు, సో దీన్ని ఎలా అయినా అడ్డుకోవాలని చెప్పేసి kadambari jethwani గారితో ఆ రాష్ట్ర హైకోర్టులో అయితే ఒక పిల్లు వేయించారు. సో హైకోర్టుకి ఏం చెప్పారంటే, సార్ ఇది ఇలా నన్ను పలానా వ్యక్తి వేధిస్తున్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయ్యా నన్ను రక్షించండి అని అడిగితే పోలీసులు కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు. సో పోలీసుల్ని మీరు ఒక ఆర్డర్ పాస్ చేసి ఈ కేసుని టేకప్ చేసే విధంగా ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టును అడగగానే హైకోర్టు వారు వెంటనే ఒక ఆర్డర్ అయితే పాస్ చేయడం జరిగింది. సో సదరు పోలీస్ స్టేషన్ వారు కక్కలేక మింగలేక చచ్చినట్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఆయన మీద కేసు, ఈమె కంప్లైంట్ని అయితే రిటర్న్గా తీసుకున్నారు కానీ కేసు మాత్రం ఎఫ్ఐఆర్ చేయలేదు. సో సదరు బిజినెస్ మ్యాగ్నెట్ గారికి ఒకసారి చెమటలు పట్టడం స్టార్ట్ అయింది. ఈమెంటి నా మీద వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడానికి వెళ్ళిపోయింది. సో ఇది కనుక తెలిసినట్టయితే దేశవ్యాప్తంగా నాకు ఉన్నటువంటి పేరు పోద్ది, నా కంపెనీ షేర్స్ అన్ని పడిపోతాయి, నా పరిస్థితి ఏమైపోతుందని చెప్పేసి భయపడి సో ఈ కాదంబరి జత్వానీని ఎలా ఇలా ట్రాక్లో తీసుకురావాలి, లేదా ఈమె తర్వాత ఈ కంప్లైంట్ అనేది వెనక్కి ఎలా తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తా. సో kadambari jethwani గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు kadambari jethwani ఏం చేస్తుంది, ఆమెకి ఏమన్నా పరిచయాలు ఉన్నాయా ఏంటని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాడండి. సో ఇది ముంబైలో జరిగినటువంటి స్టోరీ. కాసేపు మనం ముంబై నుంచి ఒకసారి హైదరాబాద్ వచ్చారు. kadambari jethwani గారు హీరోయిన్ అని మనం చెప్పాం కాబట్టి kadambari jethwani గారు ఒక షూటింగ్ పర్పస్ మీద ఒక పార్టీకి అటెండ్ అవటానికైతే హైదరాబాద్ వచ్చారండి. సో ఈ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్లో కుక్కల విద్యాసాగర్ అనేటటువంటి ఒక అతను ఈమెను చూసి పరిచయం పెంచుకున్నాడు. సో మనం ఇక్కడ కుక్కల విద్యాసాగర్ గారి గురించి మాట్లాడుకోవాలి. కుక్కల విద్యాసాగర్ అంటే ఎవరు అని మీరు అడుగుతారు. కుక్కల విద్యాసాగర్ అంటే కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి కుక్కల నాగేశ్వరరావు అనే వ్యక్తి. ఇతను మోవ మండలం కోసూరు. సో ఆ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కుక్కల నాగేశ్వరరావు గారి అబ్బాయే కుక్కల విద్యాసాగర్. వీళ్ళకి షిప్పింగ్ బిజినెస్ ఉందండి. అంటే మన షిప్స్ ఉంటాయి కదా, వాటిల్లో బిజినెస్ అనేది వీళ్ళకి ఉంది. సో కుక్కల నాగేశ్వరరావు జిల్లా పరిషత్ చైర్మన్ అంటే గుర్తుపట్టకపోవచ్చు. ఆ కుక్కల నాగేశ్వరరావు గారు అంటే ఎడ్ల పందాలకు పెట్టింది పేరండి. గతంలో వాళ్ళ ఇంటికాడ పెద్ద పెద్ద అంటే పంది పెడ్లు అయితే వాళ్ళు మేపేవాళ్ళు. స్టేట్ మొత్తంలో ఎక్కడ పందాలు జరిగినా కూడా ప్రసిద్ధిగాంచిన మహానంది కర్నూలులో జరిగే పోటీలు కావచ్చు, స్టేట్లో ఎక్కడ పందాలు జరిగినా కూడా ఫస్ట్ సెకండ్ ప్లేసుల్లో కొడతా ఉండేవి ఆయనండి కుక్కల విద్యాసాగర్ అంటే. సో ఈ కుక్కల విద్యాసాగర్ గారు ఏం చేశాడంటే ఈ kadambari jethwani గారిని చూడడం, ఆమెతో పరిచయం పెంచుకోవడం, చివరాఖరికి ఏం చేశాడంటే కాదంబరి గారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆమెకైతే ఒక ప్రపోజల్ పెట్టాడు. సో ఈమె ఏం చేసింది, నన్నేం అబ్యూస్ చేయట్లేదు, సో మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు కాబట్టి అని చెప్పేసి ఈమె కూడా కొద్దిగా కన్విన్స్ అయ్యి అతనితో మాట్లాడడం అనేది స్టార్ట్ చేసిందండి. కొన్నాళ్ళు బాగానే ఉంది. సో కొన్ని రోజుల తర్వాత ఈ కుక్కల విద్యాసాగర్ విశ్వరూపం అనేది బయటపడి కుక్కల విద్యాసాగర్కి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని చెప్పేసి ముంబైలో ఇతని మీద చాలా ఫోర్జరీ కేసులు, చీటింగ్ కేసులు ఉన్నాయని తెలుసుకుని ఈ kadambari jethwani గారు ఇతను దూరం పెట్టేశారండి. సో ఇక్కడికి స్టోరీ అయిపోయింది. సో ఈ సదరు ఈ మ్యాటర్ అంతా కూడా ఏది కుక్కల విద్యాసాగర్కి కాదంబరి గారికి మధ్య జరిగినటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో ఈ మొత్తం కూడా సదరు బిజినెస్ మ్యాగ్నెట్ ఎవరైతే ఉన్నారో ముంబైలో ఉన్నటువంటి అతనికి తెలిసింది. సో ఈ కాదంబరి జత్వాన్ని మనం ట్రాక్లో తీసుకురావాలి అంటే మన మీద ఉన్న కంప్లైంట్ వెనక్కి తీసుకురావాలంటే మనం ఈ కుక్కల విద్యాసాగర్ భుజం మీద గన్నపెట్టి కాలిస్తే కానీ ఈమె మన దారిలోకి రాదని అర్థమైపోయింది. సో కుక్కల విద్యాసాగర్ని పట్టుకోవాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఈ కుక్కల విద్యాసాగర్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అప్పటికే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని తెలియగానే ఆయన యాక్చువల్గా ఒకసారి ఎగిరి గంతేశాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారును ఆ బిజినెస్ మ్యాగ్నెట్ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా బాగా జాంజిగిరి దోస్తులు. సో ఆయన ఏం చేశాడంటే డిసెంబర్ నెలలో ఒక్కసారి ఆగమేఘాల మీద ఫ్లైట్ వేసేసుకుని మన విజయవాడ ఎయిర్పోర్ట్లో అయితే దిగేశారండి. దిగటం దిగటం డైరెక్ట్గా వెళ్ళిపోయి మన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు. వెళ్ళి, అన్న ఏంటి చాన్నాళ్ళకి వచ్చావు రాక రాక అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పలకరించగానే, సార్ అన్న మరి ఇది పరిస్థితి, పలానా kadambari jethwani అనే ఆవిడ నా మీద కేసు పెట్టింది. సో ఇది తెలిసిందంటే దేశంలో నా పరువు పోద్ది, మరి నా కంపెనీ పరిస్థితి అంటే నాకు అర్థం కావట్లేదు, నువ్వే కాపాడాలన్నా. వాళ్ళిద్దరికి ఉన్న లింక్ ఏంటంటే ఈ కుక్కల విద్యాసాగర్ అని ఒకడు ఉన్నాడు, సో ఆడు నీకు పరిచయం అంట, కొంచెం నాకు ఏదో ఒక రకంగా హెల్ప్ చేయను అని చెప్పేసి ఈ బిజినెస్ మ్యాగ్నెట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు మన సకల శాఖ మంత్రి అని ఒక ఆయన ఉంటాడు సార్ తాడేపల్లిలో, అప్పట్లో, ఇప్పుడు కాదు మాజీ అతను. సో ఆయనకి విషయం పురమాయించగానే ఆయన ఏం చేశారంటే ఆగమేఘాల మీద ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా ఆ స్టోరీ అనేది మళ్ళీ హైదరాబాద్లో అయిపోయింది, ముంబైలో అయిపోయింది. మనం ఇప్పుడు ప్రస్తుతానికి తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి వచ్చామండి. ఈ సకల శాఖ మంత్రి గారు అప్పట్లో విజయవాడ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి కాంతిరాణా టాటా గారిని, అలానే డీసీపీగా పనిచేస్తున్నటువంటి vishal gunni గారిని, వీళ్ళిద్దరినీ కలిసి రమ్మని చెప్పేసి ఆగమేఘాల మీద ఫోన్ చేశారండి. ఇక్కడికి ఇక్కడ డిసెంబర్ 31వ తారీఖునే రమ్మని చెప్పేసి ఈ తాడేపల్లి ప్యాలెస్కి ఫోన్ చేశారు. సో దీనికి పథక రచన అంతా ఎలా చేయాలని ఆలోచిస్తుంటే జగన్కి వీర విధేయ భక్త ఐపీఎస్గా ఉన్నటువంటి psr anjaneyulu, అప్పట్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు, ఇప్పుడు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన అక్కడ పిలిపించేసి ఇలా kadambari jethwani అనే ఒక ఆవిడ ఇలా వేధిస్తుంది, ఇది మన సొంత కేసు, ఇది కేసు జగన్మోహన్ రెడ్డి గారిది అనుకునే టేకప్ చేయండి, ఎలా చేస్తారో ఏం చేస్తారో తెలీదు. సో ఆమె మాత్రం ముంబైలో ఉన్నటువంటి కేసుని వెనక్కి తీసుకోవాలి, కాబట్టి ఏ రకంగా ప్లాన్ గీయండి, ప్లాన్ గీసి ఖచ్చితంగా ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఏం చేస్తారో తెలియదు, ముంబైలో కేసు వెనక్కి తీసుకునేటట్టుగా చేయమని ప్లాన్ గీశారండి. సో మ్యాటర్ ఇక్కడ చెప్పగానే అక్కడితో క్లోజ్ అయింది. నెక్స్ట్ పార్ట్కి వద్దాం. ఇక్కడ ఏం జరిగిందంటే మన psr anjaneyulu అనేవి ఎవరైతే ఉన్నారో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ గారు kanthi rana tata గారిని, vishal gunni గారిని అయితే తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి, సో కుక్కల విద్యాసాగర్ ఇతను చూశారు కదా, ఇతనికినో కాదంబరి జత్వానికి అంతకుముందే పరిచయం ఉంది కాబట్టి ఈ కుక్కల విద్యాసాగర్ని అడ్డు పెట్టుకుని ఆ కాదంబరి జత్వాన్ని ఎక్కడికి ఎలాగైనా సరే ఇక్కడ విజయవాడకి రప్పించాలని చెప్పేసి ప్లాన్ వేస్తే కుక్కల విద్యాసాగర్ తోటి కలిసి అప్పట్లో ఏం చేశారంటే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో kadambari jethwani గారి మీద ఒక కేసు ఫైల్ చేశారు. ఏమని, నా దగ్గర 5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకుని మోసం చేసింది, నా ల్యాండ్ అయితే ఏదో ఉందో దానికి ఫోర్జరీ సంతకాలు చేసి తీసుకుని వేరే వాళ్ళకి అమ్మబోయిందని చెప్పేసి కుక్కల విద్యాసాగర్తో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఒక కేసు అయితే ఫైల్ చేయించారండి. దానికి దొంగ సాక్షుల్లాగా మన కుక్కల విద్యాసాగర్ గారి స్వగ్రామం ఏదైతే ఉందో మొవ్వ మండలం కోసూరు, ఆ ఊరు నుంచి ఒక ఇద్దరిని తీసుకొచ్చి ఇక్కడ యనమల కుదురులో ఉంటారంట వాళ్ళు. సో వాళ్ళిద్దరిని తీసుకొచ్చి దొంగ సాక్ష్యాలు సృష్టించేసి ఒక కేసు అయితే ఫైల్ చేశారు. సో ఫిబ్రవరి 2వ తారీఖున ఉదయం 5:30 కేసు ఫైల్ అయిందండి. ఉదయం 11 గంటలకి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఫ్లైట్ వేసుకుని vishal gunni గారు, అలానే అప్పటి పశ్చిమ ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావు, అలానే ఇబ్రహీంపట్నం సిఐగా ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరూ కలిసి ఒక లేడీని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా లేడీస్ కానిస్టేబుల్ కానీ లేకపోతే లేడీస్ సిఐ ఒక ఎస్ఐ ఎవరొకరు ఉండాలి. సో వాళ్ళెవరూ లేకుండా వీరు మాత్రమే మహిళను అరెస్ట్ చేయడానికి పురుష పోలీసులు ఇక్కడ నుంచి ఆగమేఘాల మీద ముంబై వెళ్ళిపోయి ముంబైలో లోకల్ పోలీసులతోటి మాట్లాడుకుని అదే వేరే ఫ్లైట్లో ఇక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ నుంచి కుక్కల విద్యాసాగర్ని అక్కడ తీసుకెళ్ళి ఆమె ఎక్కడ ఉంటుందో చూపించమంటాం, ఆమె కారులో బయటికి రావడం, నడి రోడ్డు మీద ఆమె పేరెంట్స్తో కలిసి వెళ్తున్న కారు ఆపేసి నీ మీద పలానా విజయవాడ దగ్గరలో ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే పడింది, నువ్వు ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి బలవంతంగా అక్కడ నుంచి ఎత్తుకొచ్చేయడం జరిగిందండి. సో అక్కడ వరకు జరిగిన మ్యాటర్ ఏంటంటే kadambari jethwani గారిని అయితే తీసుకొచ్చి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో. సో కూర్చోబెట్టేసేసి ఆమెను దాదాపుగా 40 రోజుల పాటు బెయిల్ అనేది ఇవ్వకుండా ఆమెని, వృద్ధులైన ఆమె పేరెంట్స్ని మొత్తాన్ని కూడా హింసించి ఆమె ఎటు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితుల్లోకి ఆమెను నెట్టేసేసారు. సో నెట్టేసిన తర్వాత నీకు బెయిల్ రాదు, నిన్ను ఇక్కడే చంపేసి అడిగే దిక్కు లేదని చెప్పేసి అరాచకంగా చేసి బెదిరించినటువంటి తరుణంలో, అయ్యా మా వల్ల కాదు, మేమేం చేయలేం, మీకు దండం పెడతాం, మేమేం చేయాలో చెప్పండి, మేము మమ్మల్ని వదిలేయాలంటే అని అడిగినప్పుడు చివరి నిమిషంలో చెప్పింది ఏంటంటే, నువ్వు పలానా బిజినెస్ మ్యాగ్నెట్ మీద ముంబైలో కేసు పెట్టావు, నువ్వు ఆ కేసు విత్డ్రా చేసుకుంటే నిన్ను ఇక్కడ నుంచి క్షేమంగా ఈ కేసులన్నీ ఎత్తేసి పంపిస్తామని ఒక అండర్స్టాండింగ్కి వచ్చినటువంటి తరుణంలో సరే నేను ఆ కేసు వాపస్ తీసుకుంటానని ఆమె చెప్పి ముంబైలో కేసు విత్డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి కేసులు మొత్తాన్ని విత్డ్రా చేశారండి. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ఇది ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉందండి. విజయవాడ పరిధిలో పటమటలో కానీ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో కానీ కేసు పెడదామని ఫస్ట్ ఆలోచించినప్పుడు ఇక్కడైతే ఎవరికైనా లోకల్ రిపోర్టర్లకు తెలుస్తుంది, లేకపోతే విలేకరులకు న్యూస్ పేపర్లకు తెలుస్తుందంటే ఇదంతా పెద్ద పెంట పెంట అయిపోద్ది అని చెప్పేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ అయితే విజయవాడ శివారులో ఉంటుంది, అక్కడ ఏది జరిగినా ఎవరికి తెలియదు, అది నా ఏరియా అండర్లోకి వస్తుందని ఒక పోలీస్ ఆఫీసర్ గారు జగనన్నకు స్వయంగా చెప్పడంతో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ ఎంచుకుని ఆమె మీద అక్కడ కేసు పెట్టారండి. సో మొత్తానికి ఆ కేసు అక్కడితో క్లోజ్ అయిపోయింది అనుకుని చక్కగా సదరు బిజినెస్ మ్యాగ్నెట్ గారు ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అయితే కొన్ని రోజుల తర్వాత why not 175 అని చెప్పేసి మేమే అధికారంలోకి వస్తాం, వీళ్ళు విర్రవీగిపోయి మమ్మల్ని ఎవరేం చేస్తారని విర్రవీగిపోయారండి. కానీ కాలం అనేది ఎప్పుడు ఒకలాగే ఉండదుగా, ఆ గాయాల్ని మాన్పుద్ది, ఆ పోయిన దెబ్బల్ని తీసుకొచ్చి ఒంటి మీద కూడా కొడుతుంది. అట్లా why not 175 అనేవాళ్ళు 11కి అయితే పడిపోయారు. ప్రజా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే అధికారంలోకి వచ్చారండి. సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే kadambari jethwani గారికి సన్నిహితులు ఉంటారుగా, ఇది ఇలా జరిగిందని, అయ్యో ఇట్లా అయింది ఇట్లా అయిందని. సో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అంటే దేశం మొత్తం తెలుసు, ఆయన మంచివాడని తెలుసు. సో kadambari jethwani గారికి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన మహిళల పట్ల చాలా పక్షపాతి, మహిళా పక్షపాతి, ఆయన నీకు న్యాయం చేస్తాడు, నీకు జరిగిన అన్యాయానికి తగిన శిక్ష వాళ్ళకి వేస్తాడు, కాబట్టి నువ్వు ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇవ్వమని చెప్పి ఆమెకి చెప్తే ఆమె ఆగ మేఘాల మీద అక్కడి నుంచి వచ్చి, అయ్యా చంద్రబాబు గారు నా పరిస్థితి ఇది, ఇదిగో నన్ను ఇదిగో ఈ విధంగా చేశారు, నా వృద్ధులైన పేరెంట్స్ని హింసించారు, కనీసం నాకు శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వలేదండి, నేను ఇబ్బందుల్లో ఉన్న టైంలో అని చెప్పేసి ఆమె బోరు బోరును వచ్చి ఇక్కడ ఏడిస్తే ఒక స్రవంతి రాయ్ గారు అనేటువంటి ఒక మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెతోటి ఒక కమిషన్ వేసి ఈ కేసును మొత్తాన్ని నిగ్గుతేల్చమని చూస్తే, సో వీళ్ళు తీగలాగితే డొంకంతా తాడేపల్లి డొంకే కదిలిపోయిందండి. సో ఏమైందంటే ఫిబ్రవరి 2వ తారీఖున కంప్లైంట్ ఉదయం 5:30కు తీసుకుంటే ఆగమేఘాల మీద 11 గంటలకు ఆమెను అరెస్ట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఎలా వెళ్ళారా అంటే ఫిబ్రవరి 1వ తారీఖే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నారండి. అంటే ఫిబ్రవరి 5వ తారీఖు కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తాడు కాబట్టి మనం ఫిబ్రవరి 1 బుక్ చేసుకుందాం టికెట్లు అని చెప్పేసి ముందుగానే పగడ్బందీగా ప్లాన్లు వేసి దీని మొత్తానికి లాయర్లు కూడా కావాలి కదండి ఇటువంటి ప్లాన్లు గీయాలంటే. ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఒక వీరభక్త జగన్మోహన్ రెడ్డి గారు లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో పథక రచన చేసి అఫిడవిట్లు, తప్పుడు సాక్ష్యాలు మొత్తం సృష్టించి ఈమెనైతే ఫిబ్రవరి 1వ తారీఖు టికెట్లు బుక్ చేసుకుని ఫిబ్రవరి 2వ తారీఖు కేసు పెడతాడని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారండి. సో ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఏం జరిగిందని చెప్పి మొత్తం స్రవంతి రాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఈ విచారణ అధికారి, ఆమె డీజీపీ గారికి ఒక రిపోర్ట్ పెట్టడం, డీజీపీ గారు చంద్రబాబు గారు చెప్పడంతో ఒక్కసారిగా kanthi rana tata గారిని, vishal gunni గారిని, అలానే మరొక psr anjaneyulu గారిని, వీళ్ళ ముగ్గురు ఐపీఎస్లు, వీళ్ళ ముగ్గురిని కూడా ఒకసారి సస్పెండ్ చేశారు. ఈ కేసులో ఏమనగా కుక్కల విద్యాసాగర్ ఉన్నాడండి. కుక్కల విద్యాసాగర్ నన్ను కూడా ఈ కేసులో అరెస్ట్ చేస్తాడు, తీసుకొచ్చింది దొంగ సాక్ష్యాలని తెలుసని ఆ కేసులో ఎవరైతే kadambari jethwani గారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరిని పట్టుకొచ్చి పోలీసులు తమదైన శైలిలో విచారించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి మా దగ్గర ఆధార్ కార్డులు తీసుకున్నాడండి, ఇలా ఈ సాక్ష్యాలకు వాడుకున్నాడని మాకు తెలియదు, మాకు ఏమన్నా తిరుపతి దర్శనాలు ఇలాంటివి కావాల్సినప్పుడు లెటర్లు ఇప్పిస్తానని మా దగ్గర తీసుకున్నాడని వాళ్ళు ఇప్పుడు వచ్చి చెప్తే అవి కూడా దొంగ సాక్ష్యాలని తెలిసినాయి. ఈ నేపథ్యంలో కుక్కల విద్యాసాగర్ ఒకసారి ఇక్కడ నుంచి జంప్ అయిపోయాడండి. ఈయన కోసం ఎతుకుతున్నారు, కానీ రాజకీయ నేత ఈ బుద్ధులు ఉంటాయి కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేశాడు, ఫోన్ పాడేసేసాడు, వెళ్ళిపోయాడు. సో ఫోన్లో టచ్లో లేడు, కానీ వాట్సాప్లో వీటిలో వాళ్ళ ఫ్రెండ్స్తో టచ్లో ఉన్నాడండి. వాళ్ళ ఫోన్లు ట్రాక్ చేసినప్పుడు అయ్యగారు డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లో ఒక రిసార్ట్లో అయితే చక్కగా విలాసాలు చేసుకుంటా సేద తీరుతుంటే అక్కడ నుంచి పోలీసులు అయితే పట్టుకొచ్చారండి. ప్రస్తుతానికి ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్లో పెట్టారు. సో వీళ్ళ మీద అయితే విచారణ స్టార్ట్ అయింది. సో దీనికి సూత్రధారులు పాత్రధారులు ఎవరంటే అన్ని వేళ్ళు కూడా తాడేపల్లి కొంప వైపు అయితే చూపిస్తున్నాయండి. సో ప్రస్తుతానికి మీరు చూడొచ్చు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో ఐఏఎస్ అయినటువంటి శ్రీలక్ష్మి గారి పరిస్థితి ఎన్ని రోజులు జైల్లో ఉందో మీకు తెలుసు. ఎంతో కష్టపడితే పగలు రేత్రి అహర్నిశలు కష్టపడి తిండి తిప్పలు మానేసి అన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చితేనే ఐఏఎస్ ఐపీఎస్ లాంటి స్థాయి రావాలంటే ఎంతమందికి అంత అదృష్టం దొరుకుతుంది. అంతటి స్థాయికి వెళ్ళి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళ హయాంలో వాళ్ళ పరిస్థితి ఏమైందో మీరు ఒకసారి గమనించండి. అప్పట్లో ఐఏఎస్ శ్రీలక్ష్మి ఎన్ని 16 నెలలు 18 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆమె పరిస్థితి ఏమైందండి? ఇప్పుడు చూడండి, ఐపీఎస్ స్థాయి అంటే ఎంత వాళ్ళకి ఎంత గౌరవం ఉండేది. vishal gunni గారు కావచ్చు, psr ఆంజనేయులు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్యాస్ట్ల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, కాంతిరాణా టాటా గారు కావచ్చు. వీళ్ళందరూ కూడా ఒక రాజకీయ నేత చెప్పినటువంటి చెప్పుడు మాటలు విని దొంగ కేసులు బనాయించడంతో ఇవాళ వాళ్ళ కెరీర్లే ఒక ప్రశ్నార్థకమైన అయిపోయినటువంటి పరిస్థితి అండి. సో kadambari jethwani గారి స్టోరీ అయితే మీరు విన్నారు కదా. ఎక్కడో ముంబైలో హీరోయిన్గా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కోసం ఇక్కడ ఏదో తప్పుడు సాక్ష్యాలు సృష్టించి తాడేపల్లి ప్యాలెస్ చేసినటువంటి అరాచకం ఏదైతే ఉందో ఇది అండి. ప్రస్తుతానికైతే వీళ్ళ మీద విచారణ స్టార్ట్ అయింది. ఆల్రెడీ కుక్కల విద్యాసాగర్ని జైల్లో పడేశారు. సో ఈ కేసులో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో A6 వరకు A6 Vishal గున్నీగా పెట్టారు. సో A2గా అయితే కాంతిరాణా psr Anjaneyulu, తర్వాత కాంతిరాణా టాటాని, అలానే ఈ కేసులో ఏసీపీ, అప్పట్లో ఏసీపీ, పశ్చిమ ఏసీపీ ఉన్నటువంటి హనుమంతరావుని, అలానే ఇబ్రహీంపట్నంలో సీఏగా పనిచేసినటువంటి ఇంకొక వ్యక్తిని A5గా, ఆఖరి vishal gunni గారిని A6గా అయితే పెట్టారు. సో ప్రస్తుతం వీళ్ళ మీద విచారణ జరుగుతుంది. A1గా ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ని ఆల్రెడీ రిమాండ్లో పడేశారు. సో వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నారు. సో నెక్స్ట్ ఏమవుతుంది, ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా ఎవరికి తెలియని పరిస్థితి. సో చూడండి, గత ప్రభుత్వంలో ఒక మహిళని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. kadambari jethwani అని ఎక్కడో ముంబైలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి విజయవాడలో ఎలా చిత్రహింసలు పెట్టారు. ఇదండి మొత్తం కథ. Thank you.